తన మరుసుకో నగేష్ పోలీస్ జాబ్ వాత దీనికి ఓన సంజర్ సందర్మంతం ఓన నాటే వాతం సన్మాన కార్యక్రమం అంత సందర్కు జైశవ నన్న మంగం విశ్వరావు నేడు చోర్గావ నాటే వాయువలాత మరుసుకొల నగేష్ దీక్ష వాడే ఓన్కు ముందు పోలీస్ జాబ్ వాత నేను ఓన నాటే సన్మానం కియన్ రాసి వాయువలాత మా ఊరు దీక్షా పీఠాధిపతి కుమర భగవంతరావు ఆనే అధ్యక్షులు ఆత్రం రఘునాథ్ మడవి రాజేశ్వర్ ఆడాశంభు ఆడ శేఖు ఇదు చౌర్గావ నారాందు అందు ముస్ చూడవచ్చు तो <laughs> सामने <laughs> <laughs> జై శవ నన్న మంగం విశ్వరావు నేను ఒమడు దీక్ష పీఠాధిపతి కుమర భగవంతరావు పటేల్ అని అధ్యక్షులు అత్తరం రఘునాథ్ అని మడవి రాజేశ్వర్ ఆడ షేకు ఆడ శంభు మొమ్మటు ఇగే మరుసుకుల నగేశు ఇటుశిటు తన పోలీస్ నౌకరీ వాత చెల్లితకే ముందు నాలుగు నౌకరీ వాతాం పోలీసున ఆర్మిత వాత ఉండే ఇన్కే ఆల్రెడీ ట్రైనింగ్ ఆత ఆదిలాబాద్ ఇన్కి డ్యూటీ ఆత కాబట్టి ఓన్ సన్మానం వెళ్ళలేసి వాడతాం అని భారీ వాతా ఊరు తన దీక్షా వాడతారు దీక్షా వాటో మొదలు వెళ్ళే పరిశాంతే అడసారు వాతారు తే తనవ్ నగేశ్ మర్స్కొల్ నగేశ్ బావల్ బతపర మనోహర్ మనోహర్ కాసుబాయి కాండేరు మీకు ఇంతే బా పిక్చర్ అంత మీరు కాండే నౌకరి వాతా బతలే खुशी आता हम्म मोदल हाँ के दीक्षा मोदल मेकूत दीक्षा बतल बहुत हम्मल इत मे बतल दीक्षा दीक्षा मेवर कांडी दीक्षा भार अंत चोटे चकटे दिसल बं खुशी तकोस्ती है तो असकेम वीडियो मीवा रोन वात मीर वेल खुशी तकोस्ती भारत के पेन पावी माता। पेन पावी माता इनके मा प्रूफ इदे प्रूफ इनकेलेन सोन दिसल मगन सले नें पर्शां बदते मत अद्दूत ना ನೇನು ರೋನ್ ಚೊಕಟ ಆತ ಓನ ಜೀವಿ ನೀವೇ ಸಂದಿ ಕುಟುಂಬ ಚೊಕಟ ಆತ ಇದು ಮಾೇನು ಇನ್ಕೆ ಬಾತೀಸ್ರು ಮತ್ತೆ ಚೆರ ದೀಸಾ ಇಂಕ ಸನ್ಮಾನ ಅಂತ ತನ್ನ ಬಾವು ಅಂದರು ಬೇಯ್ಯಂದೂರು ನಗೇಶ ಅಂದ್ರು ಇತು ಮರಟು ದಿಕ್ಷವಾಡತೇ ಬತಲಾ ಅಂತ ಬತಲ ಅಂತ ಇತಕೆ ನೇ ಮಾೀವಿ ಮಾವ ಪಿಶ್ವಾಲ್ ಸುಧ್ರಮಂತ ಮಾ ರೋನ್ ರಚ್ಚ ಮನ್ವಾಲ್ ಸಂದಿರೇ ಸಪ್ಪ ಚೊಕಟ ಅಂತ ತೀದು ಆದರ್ಶಂ ತೇನ್ ಪೀಸಿ ಮಾವರು రాయి బోర్గిర్ మందనిర్ హరే కామ్నగా విజయంతరిన్వలు ప్రూపు మావర్ మర్సుకుల నగేశ ప్రూపు జైశవ ना बाई बे पास प्रेट नेरे